Welcome to J P News.
డెబ్బై ఐదు రూపాయల నుండి వికలాంగ పెన్షన్ తీసుకుంటున్నాము, కానీ ఇప్పుడు నీకు పెన్షన్ రాదు అంటున్నారు. ఇదెక్కడి న్యాయం సారు అంటున్న నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో పెన్షనరీ వెరిఫికేషన్లో భాగంగా తొంభై పెన్షన్దారులను అనర్హులుగా ప్రకటించడం జరిగింది. దీంతో తమ పెన్షన్ను అక్రమంగా తొలగించారని లబోదిబో అంటూ ఏడుస్తూ ఎంపీడీఓ భవానికి అర్జీల రూపంలో ఇవ్వడానికి తరలివచ్చారు. దివ్యాంగులు మీడియాతో మాట్లాడుతూ తమ అంగ వైకల్యాన్ని చూపిస్తూ మా బోటి వికలాంగుల పెన్షన్ తీస్తే మీకేం వస్తుంది? గత ముప్పై సంవత్సరాల నుండి తీసుకుంటున్న పెన్షన్ ఇప్పుడు ఉన్నట్టుండి ఎందుకు తొలగించారో మాకు అర్థం కావటం లేదని, వికలాంగ పెన్షన్తోనే మా కుటుంబ జీవనం సాగిస్తుందని, పెన్షన్ రాకపోవడంతో ఆత్మహత్యే మాకు దారి అని వాపోయారు.
సార్, మాది నెల్లూరు జిల్లా రాపూరు మండలం గుండవల గ్రామం. నా పేరు తైతిపాటి పెంచలయ్య, మా నాయన పేరు తైతిపాటి గోపాలయ్య. నాకు డెబ్బై రూపాయల కాడ నుంచి పెన్షన్ పొందుతున్నాను సార్. నాకు నాకు మ్యారేజ్ అయింది, ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్. నేను ఆ పెన్షన్ మీద ఆధారపడి జీవిస్తున్నాను. ఈరోజు నా పెన్షన్ ఆపేశారు. కామందుల వారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నా మీద దయ ఉంచి నా పెన్షన్ నాకు ఇప్పిస్తున్నారు సార్. చూడండి సార్, నాది అవుతారు, నేను బతకలేను సార్. కనీసం నడిచేది కూడా కష్టంగా ఉంది సార్. నాకు ఈ విధంగా ఉంటే అరవై ఐదు పర్సెంట్ వేస్తే నలభై ఐదు కూడా పర్సెంట్ లేదని చెప్పి నాకు పెన్షన్ ఆపేశారు సార్. చూడండి సార్, నా వికలాంగ.